ఇంకా అక్కడికి పోయి ఇక్కడికి పోయి అనలేదు, వాడు పోవాలని పిలుస్తానిండు.
పది రూపాయలు సంపాదించుకుంటుంది.
అందరు సంపాదించుకున్నారు.
చపాతీ ఇద్దామా? అంటే తిండికి ఏడ ఇంటికి బాడిగా ఏమన్నా సాంబార్ ఉన్నదే.
అదిగో పప్పు
ఇందో.
మిక్స్ చేసుకో స్పూన్తో. కారం అదిరిపోతుంది అక్క. సలాడ్లో ఉత్త ఇది ఇచ్చింది, కుకుంబర్ ఉంది.
ఆనియన్ తీసుకుందాం.
మండి చాలు చాలు. అమ్మకే కారము.
పెరుగు వేసుకోము.
పప్పు పప్పు ఎంత నీళ్ళు నీళ్ళుగా ఇచ్చిండు వాడొకడు. మో కలుపుకోవాల్సిందమ్మా.
కలిపినమ్మా, కలిపినట్టే
అవునా? ఇందాక పప్పు వేసాను.
ఉమ్.
ఇక్కడ కారం తింటేనే ఏం చేస్తుండ్రు అది?
షూట్ చేస్తున్నాను.
తింటుంది.
తినేదే. ఉమ్. తిను.
ఏం నువ్వు చాలా డిఫరెంట్ కదా,
ఉమ్.
నువ్వు అమ్మలాగా, నువ్వు నాయనలాగా.
మా ఇంట్లో అందరు ఒక్కొక్కలా మా కర్రీ ఉన్నట్టు. మీరు చేయడానికి సార్ పోదు.
మీ ఆయన మీ ఆయన కాదు కాదు. నిజమే.
బుడ్డమ్మి కూడా కర్రగా ఉంది.
లయ లయ ఒకసారి నన్ను ఇట్టు అడిగింది.
ఉమ్.
ఏది బుడ్డమ్మి లయ్యా బాగానే ఉందిలే.
లయ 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 నన్ను అడిగింది ఒకరోజు లిఫ్ట్లో వస్తుంటే, నువ్వు అంత బాగా ఉన్నావు నన్ను ఎందుకు ఇట్టు, నేను ఎందుకు ఇట్టాను?
ఉమ్.
నేనన్నా నువ్వు మా మీ డాడీ లాగంటే నీకు మా డాడీ తప్ప వేరే వాళ్ళు దొరకలేదా, నల్లటి వాళ్ళు నుంచి చేసుకుని నేను ఇంత మంచిగా చేసుకుంటే నేను బాగా పుట్టినదాన్ని.
ఉమ్.
నేనన్నాను అది పోయి మీ డాడీని అడుగన్నా.
చాలు, నేను బంద్ చేస్తా. ఉమ్.
ముందే కారం దాంట్లో ఎర్రగడ్డ కొరుక్కొని
మా పప్పు బాగుంది, పప్పు కారం లేదు.
కారం
అట్ట ఏం చేద్దాం, మన ఇంట్లో సోనం రోహిణి బాగా తెల్లగా ఉండిండు, సోనం నలుపు,
బాగుంది.
వాడు నల్లగా అయింది.
వాడు స్నానం అంటే కదా.
మళ్ళా లాస్య నలుపు, మనీషు నలుపే.
గుడికి పోయేసి ఆరాంగా తిరుక్కొని నేను విగ్రహం తీసుకుంటాను ఒకటి.
మట్టి ఇది పగిలిపోద్ది, పట్టమన్న తీసుకోబో.
ఎందుకు పగిలిపోతుంది?
మట్టి అది కింద పడిందనుక
మట్టి మట్టి కాదు, బండదొకం చేసింది ఉంది.
మట్టి కాదు.
అమ్ముతుంది.
ఇది పౌడర్తో చేసింది. మంచిగా ప్యాక్ చేయించుకుంటే ఏం కాదు.
ఇప్పుడు కాదు నేనేది, ఇప్పుడు మనం క్లీన్ చేస్తాం.
ఆనియన్ खाओ.
थक गई अक्का, पता नहीं क्यों खाना भी नहीं हो रहा है।
ఇంకే
चलो रहेगा तो कल भी खा सकते हैं।
దీంట్లో పులుసు వేయలేదు, టమాటాలు వేయలేదు, అందుకే చదువుకుంది. శనగపప్పు.
रोटी है, सब्जी है, दाल है।
ఆనియన్ దో తెలకొనే చేయదు.
ఉడుకుడుకుంది, ఏం కాదు. ఇప్పుడు చేసింది అలా పెట్టండి,
పొద్దున్నే తినచ్చు.
తినచ్చు. అంతా ఉడుకుడుకుంది, చెడిపోదు. అన్నీ ఉడుకుడుకుంది, చెడిపోదు.
దీంట్లో వాడు పులుసు ఏమి టమాటాలు మనలాగా వేయలే, ఇంకా
అందుకే అసలు ఏం వేయలేదు పులుసు. అట్లా అంటే బాగుద్దురా,
వాళ్ళు చేయగడుకున్నా
ఏమన్నా అనుకుంటారు.
దही डाल
చేయగడుకున్నా
నీ కెమెరా ఉంది.
అయితే ఏం చేస్తున్నా?
दही डाल
మా పెరుగేసుకోమా.
వేసుకుంటావా పెరుగు?
కొద్దిగా అక్కకి, కొద్దిగా అక్కకి.
ఇంకా అన్నం కావాలంటే మళ్ళీ తినచ్చు చాలు.
ఇదిగో చోలే
రఖ దో మంచిగా బస్.
फ्रिज में रख दूँ? रोटी भी है, सुबह किसी को दो लोगों को हो जाएगा।
रोटी फ्रिज में मत रखो.
ఫ్రిడ్జ్లో ఎందుకులే మాట పెట్టుకోమయ్యా, చెడిపోతుంది.
రొట్టెలు వద్దులే, ఫ్రిడ్జ్లో కూరలు
చెడిపోతాయి మా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాయి. ఫ్రిడ్జ్ ఉండి ఎందుకు చెడబెట్టుకోవాలా? అవునా కదక్క? వేసిన పప్పు ఎత్తి పెట్టేస్తా.
ఇప్పుడు పెడతాడా పెట్టడా?
ఎందుకు పెట్టాడు?
పెడతాంలే.
వాడు పెట్టకపోతే మనం పెడదాంలే, అంతే.
బాగుంది ఆలుగడ్డ.
సరేలేమ్మా, ఇది అన్నం కొద్దిగా ఉంది, ఒక స్పూన్ మా వేసుకో
నాకొద్దు, నువ్వే నేను తిన్ను.
అమ్మా. ఒక వస్తావక? ఓకే.
అయిపోయింది.
ఏంటిదా?
అది కూడా లేదు, గోడే అది. ఈ రూమ్ లోంచి అట్టపోయేదనుకునింది అది. అది కూడా గోడే కట్టి అది ఓపెన్ చేసి కట్టించింది చూడు. లాస్ట్ నాలాగా ముక్క ముఖం.
None pegang pan.
అత్తమ్మ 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 అంటుంది.
టన్ను సూపర్గా ఉండింది ఫుడ్ అన్నీ.
బాగా ఉన్నింది ఫుడ్ గిడ్డు బెడ్ అన్నీ.